హాయ్ అండి, అందరికీ నమస్తే. ఏంటి ఈరోజు పొద్దు పొద్దున్న మొక్కలు ఇలా చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఇవన్నీ ఫ్యాషన్ ఫ్రూట్ ప్లాంట్స్, మీకు తెలిసినవే. నేను సీడ్ ద్వారా డెవలప్ చేశాను. ఇవన్నీ పట్టుకొని ఈరోజు గార్డెన్ మీట్కి బయలుదేరాలండి. తమ్నేల్లో చూశారు కదా, గార్డెన్ మీట్ అంటే మొక్కల ప్రేమికులందరమీ కూడా మా విజయనగరంలో మొక్కలు పెంచుతున్న వాళ్ళందరం కూడా మంచిగా ఒక గ్రూప్ మంచిగా పెట్టుకున్నామండి. హ్యాపీ హ్యాపీగా చూసారా అంత విశాలంగా మంచి గ్రౌండ్ అనమాట ఇది. ఎక్కడంటే విజయనగరంలోని ఆర్టీసీ కాలనీ పార్క్ అండి. మాకు మీటింగ్ జరుపుకోవడానికి పర్మిషన్ ఇచ్చారు. ఇక్కడ చక్కగాను మొక్కలు పట్టుకొని చూసారు అందరం ఎంత ఆనందంగా అందరమీ కూడాను మొత్తం మోసుకొని వచ్చేస్తున్నాం. ఎవరెవరి దగ్గర ఏమేమి ఉన్న మొక్కలన్నీ కూడా పట్టుకొని ఇక్కడ మీటింగ్ ఏర్పాట్లు చేశారు, చకచకా జరిగిపోతున్నాయి. అలాగే మా గ్రూప్ పేరు హరిత విజయనగరం అండి. సభ్యుల Haritha Vizianagaram gardening group family group అండి. ఇలాగ ఆత్మీయ సమ్మేళనంగా ప్రతి 2 నెలలకు ఒకసారి, నెల విడిచి నెల, అలాగే ఆల్టర్నేట్ మంత్స్లోని మేము ఇలాగ మీటింగ్ పెట్టుకుంటాము. అసలు మీటింగ్ ఉద్దేశం ఏంటి, ఎందుకు మీటింగ్ పెట్టుకోవాలి, మీటింగ్ అంటే కూర్చొని ఏదైనా ఉపన్యాసాలు అనుకుంటున్నారా? కాదండి, మీరు ఒక్కసారి ఇది స్కిప్ చేయకుండా చూడండి ఎంత మంచి విషయాలు ఇక్కడ జరుగుతూ ఉంటాయో. అంటే గార్డెన్ మీట్కి మేము వచ్చేటప్పుడు ఏం చేస్తామంటే సభ్యులందరం కూడా మా గార్డెన్లో మేము తయారు చేసుకున్న విత్తనాలు, మా గార్డెన్లో మేము వేసుకోగా మిగిలిన నార్లు, మొక్కలు, మంచి మంచి మెడిసినల్ ప్లాంట్స్, కొమ్మలు ఎవరెవరి దగ్గర ఉన్నాయి అందరం పట్టుకొని ప్రతి ఒక్కరిమి బయలుదేరి వస్తామండి. ఎవరు ఉట్టి చేతులతో ఎవ్వరూ రారండి అసలు మీటింగ్కి. ప్రతి ఒక్కరూ కూడా మంచి మంచివన్నీ పట్టుకొని వస్తారు చక్కగా షేర్ చేసుకోవడానికండి. అది చాలా మంచి కల్చర్ కదా అసలు. అంటే ప్రతిదీ కొని పెంచాలి గార్డెనింగ్ అంటే ఎంతమంది కొని పెంచగలరు, ఎన్ని మొక్కలను కొని పెంచగలమండి. ఇలా మొక్కలు పెంచుతున్న వాళ్ళు అందరం కూడా ఇలా ఒక దగ్గర చేరి ఒక ఆత్మీయ సమ్మేళనం లాగే ఉండి ఆ మొక్కలు విత్తనాలు అన్నీ షేర్ చేసుకోవడం వల్ల కొత్తగా గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళే కానీ, తరువాత మరి ఇంకా చేసేసి సగంలో ఆపిన వాళ్ళు కానీ ఎవరైనా కూడా హ్యాపీగా హ్యాపీగా గార్డెనింగ్ చేయాలంటే ఇలాగ అందరూ ఇచ్చి పుచ్చుకోవడంలోనే మాకు కలెక్షన్స్ ఎక్కువ పెరుగుతాయి. అలాగే ఇక్కడ చూసారా మా ఆనందాలు, నవ్వులు, పలకరింపులు ఇవన్నీ కూడా ఏంటి, అందరం ఒక స్నేహభావం, ఒక ఫ్యామిలీ రిలేషన్ లాగా మేము అయిపోతామండి అందరం కూడాను. ప్రతి గ్రూపు కూడానండి, ప్రతి గార్డెన్ మొక్కల గ్రూపులు కూడాను ఇలాగే ఉంటాయి. నాకు అసలు ఎక్కడ ఎన్ని గ్రూపులు ఉన్నా కూడా జాయిన్ అవ్వాలి, ప్రతి మీటింగ్కి అటెండ్ అవ్వాలి, అన్ని విషయాలు తెలుసుకోవాలి, అందరితో టైం స్పెండ్ చేస్తే గడపాలి, ఆ ఆనందాలు పంచుకోవాలి అని ఒక కోరిక అండి. అదే కోరిక అందరం కూడా ఈ విధంగానే ఎప్పుడెప్పుడు గార్డెన్ మీట్స్ జరుగుతాయా అని మేమందరం మేము ఎదురు చూస్తుంటాము. ఆ పర్వంలోనే మేము విధంగా కొంచెం అందరం ఈరోజు చక్కగా మంచిగా మీట్ అయ్యాము. ఇలాగ మీట్ అవ్వడం వల్ల ఎక్కడెక్కడ ఎవరెవరమో తెలియదు, ఎలా మొక్క ఎవరి దగ్గర ఏ మొక్కలు ఉన్నాయో తెలియదు. కానీ ఈ వేదిక వలన అందరం కూడా ఒక దగ్గర చేరి చక్కగా స్నేహపూర్వక వాతావరణంతో, ఆ పలకరింపులతో, ఆ ఆత్మీయ పలకరింపులతో చాలా హ్యాపీగా ఆనందంగా మేము గడుపుతామండి. గడిపి మా దగ్గర ఉన్న విత్తనాలు మొక్కలందరికీ పంచి, మా దగ్గర లేని కలెక్షన్ ఇంకా ఫ్రెండ్స్ దగ్గర ఉంటే తెచ్చుకొని మేమందరం కూడా హ్యాపీ హ్యాపీగా గార్డెనింగ్ చేస్తూ రోజు గ్రూపుల్లో మంచిగా పలకరించుకుంటామండి. ఉదయాన్నే పలకరింపు అంటే ఉట్టుట్టి పలకరింపు కాదండి, మా మొక్కలతో, మా మొక్కలు పూసిన పువ్వులతో, కాయలతో, మొక్కలతో మంచిగా గుడ్ మార్నింగ్ చెప్పుకొని మా రోజుని మేము ప్రారంభించుకుంటాము. అదండి. అందుకు ఎవరైనా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు, మన విజయనగరం వాళ్ళు ఎవరు ఉన్నా కూడా, మొక్కలు పెంచుతున్న వాళ్ళు అయితే, గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళు అయితే కంపల్సరీగా ఈ గ్రూపులో జాయిన్ అవడానికి చూడండి. ఎంత ఆనందంగా ఉంటుందంటే ఆ ఒక స్నేహపూర్వక వాతావరణం. మనం ఇప్పుడు అందరం చుట్టాలు, బంధువులు ఫంక్షన్లకు కలుస్తాం, ఆ ఆనందం వేరు. ఈ మొక్కలు ఓన్లీ మన అందరి ఎయిమ్ ఒకటే, మంచిగా ఆర్గానిక్ ఫుడ్స్ రెడీ చేసుకోవాలి, ఆర్గానిక్గా మనం అన్ని పండించుకోవాలి అనేది ఒక మంచి కార్యక్రమం స్టార్ట్ చేసేసుకుందామండి. అలాగే మీరు చూస్తున్నారు కదా, అందరం విత్తనాలు ఏ విధంగా తీసుకొచ్చి పంచుతున్నాం. అలా కాగితం మేష గారి కాగితం తీసుకొచ్చి ఇక్కడ తీసి పంచుతున్నారు. ఆర్గానిక్ సీడ్స్ అండి ఇవన్నీ కూడా. మనం మిద్దె తోటల్లో ఎటువంటి కెమికల్స్, పెస్టిసైడ్స్ వాడకుండా పండించుకున్న కూరగాయలతో తయారు చేసిన విత్తనాలండి ఇవి. వీటి ద్వారాగా మళ్ళీ మళ్ళీ మొక్కలు పెట్టుకొని దాన్ని మళ్ళీ ఆర్గానిక్గా పండించుకొని తినడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ అవన్నీ కూడా నేను ప్రతిరోజు వీడియోలు చేసి పెడుతూనే ఉన్నాను. హెల్త్కి ఎంత మంచిది, ఎలా పండించుకోవాలి, మొక్కల సమస్యలు వస్తే ఏం చేసుకోవాలనేది ప్రతిరోజు గ్రూప్లో డిస్కషన్ అవుతుందండి. గ్రూప్లో జాయిన్ అవ్వడం వల్ల ఇదే లాభం అండి. అది ఏ గ్రూపా అని మీరు ఆలోచించకండి. మొక్కల గ్రూప్ అయితే చాలు, మొక్కల వాళ్ళందరూ ఆ గ్రూప్లో చక్కగా జాయిన్ అయితే మన మొక్కలకు వచ్చే సమస్యలు డిస్కస్ చేసుకోవచ్చు. ఎవరైనా ఒక సమస్య పెడితే మనం చక్కగా దానికి మంచి పరిష్కారం చెప్పవచ్చు. మనకు లేని మొక్కలు ఉంటే మీటింగ్లకు వచ్చి మనం తెచ్చుకోవచ్చు. దీనివల్ల మనం బయట నర్సరీలో డబ్బులు పాడు చేసే పరిస్థితి ఉండదండి. అలాగే నర్సరీలకు వెళ్ళి మొక్కలు తెచ్చుకునే పరిస్థితి ఉండదు, ఆన్లైన్లో సీడ్స్ తెచ్చుకునే పరిస్థితి ఉండదు. ఇది తెచ్చుకున్నా కూడా ఇంకా అవన్నీ ఇక్కడ రికార్డు కూడా మెయింటైన్ చేస్తున్నామండి మేమైతే మాత్రం. ఇక్కడ మేషారు చూసారా, ఇక్కడ ఈరోజు జరిగిన కార్యక్రమం ఏం జరగబోతుంది, ఎంతమంది హాజరయ్యారు, ఇవన్నీ కూడా రికార్డ్ చేస్తున్నారు రాజారావు మాస్టర్ గారు. ఇలాగ ఒక్కొక్కరు ఒక్కొక్క పని అండి, ఎవరు చేతనైనంతలో వాళ్ళు ప్రతి ఒక్కరం కూడాను చేస్తాం. ఎందుకు చూసారా హడావిడి హడావిడిగా పడిపోతున్నారు. ఎల్లో శారీస్ మన అనూప్ ఏర్లా గారు మా గ్రూప్లోని యాక్టివ్ పర్సన్ అండి. ఆవిడ విజయనగరం శ్రీకాకుళం నుంచి వస్తారండి. గార్డెన్ మీట్ అనగానే వస్తారు. ఆవిడ మొక్కలు అవన్నీ తీసుకొచ్చి ఆవిడ దగ్గర ఉన్న అవన్నీ తీసుకొచ్చి పంచుతారు. ఇంకా కొన్ని కూడా పంచుతారండి. అలాగే ఈ గార్డెన్ మీట్ అనే కాదు, ప్రతి గార్డెన్ గ్రూప్స్లో కూడా ఉండి అందరం కూడా ఇలాగే సరదాగా యాక్టివ్గా పనిచేసుకుంటాం అనమాట. సరదా సరదా అని మొక్కలు పంచడం అంటే మాకు ఉన్నదండి ఇంట్రెస్ట్. మా హరిత విజయనగరం గ్రూప్ సభ్యులు అయితే పంచడంలో ఫస్ట్ అండి. చాలా బాగా పంచుతారు చక్కగా మొక్కలన్నీ కూడాను, మొక్కలేంటి విత్తనాలు ఏంటి అన్నీను. ఇంకా అందరం అయితే ఒక ఫ్యామిలీ అయిపోయామండి. ఫ్యామిలీ అయిపోయాము, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయిపోయాము. ఒకరినొకరు గ్రూప్లోనే పలకరింపులు, మాటలు, స్నేహబంధాలు, ఇంకా అనుబంధాలు చెప్పకండి. ఇంక ఇది ఒక కొత్త రకం మాకు ఈ గార్డెనింగ్ వల్ల ఒక మంచి ఫ్యామిలీలను అయితే మేము సంపాదించుకోగలిగామనేసి మాత్రం నేను చాలా ఆనందంగా చెప్పగలను. చూసారా శాప్లింగ్స్ ఎలాగా చక్కగా అసలు ఆనందంతోనండి మోసుకొచ్చేస్తారు. అలా మోసుకొచ్చి మరీ పంచుతారండి. ఎక్కడెక్కడ నుంచి వచ్చి మరీ మోసుకొచ్చి పంచుతారనమాట. అంత చక్కగాను ఇది కార్యక్రమాలకి బాగుంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చక్కగా హాజరవ్వండి. హాజరయ్యి కార్యక్రమాల్లోని జరిగే ఈ గ్రూప్ మీటింగ్లో జరిగే విషయాలు, నాలెడ్జ్, మొక్కలు, విత్తనాలు అన్నీ కూడా మనం తీసుకెళ్ళొచ్చు మంచిగా. మనది అసలు ఆ రోజైతేనండి అందరితో గడిపిన ఆ క్షణం అసలు 2-3 రోజుల వరకు మళ్ళీ ఆనందంగానే ఉంటుంది. ఫ్రెండ్స్ అందరినీ కలవడం అంటే గెట్ టుగెదర్. ఆ గెట్ టుగెదర్లు జరుపుకుంటారు కదండి, అందరం కలవాలి, ఆనందంగా గడపాలని. మాకైతే మేము ఎప్పటికప్పుడు ప్రతి నెల 2 నెలలకు ఒకసారి కలుస్తూనే ఉంటాం. గెట్ టుగెదరే మాకు. ప్రతి నెల విడిచిన నెల మాకు గెట్ టుగెదరే. చూస్తారా, నా విత్తనాలు నేను పట్టుకొని నేను వచ్చి పంచుతున్నాను. ఆ ఏ విత్తనాలు చెప్పండి అంటే చూపిస్తున్నాను. ఈ విధంగా చూస్తారు కదా, ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా పంచుకుంటున్నాము. ఇంకా మీటింగ్ ఇంకా స్టార్ట్ అయిపోతుందండి. ఇంకా ఫస్ట్ అలా అన్నీ పంచేసుకుంటేనే మాకు ఆనందం అనమాట. అప్పుడు ప్రశాంతంగా కూర్చొని మీటింగ్పై చర్చ.
కింది ఎజెండా అన్నమాట మనం ఆమోదించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి చేద్దాం. మొట్టమొదటి ప్రార్థన, తర్వాత గత సమావేశానికి ఈ సమావేశానికి మధ్యనటువంటి జరిగినటువంటి ఏవైనా సమావేశాలు కానీ ప్రత్యేక సమావేశాలు కానీ ఏమైనా ఉంటే దాని మీద చర్చించుకుందాం. అలాగే ఇప్పటికే ఆల్రెడీ మనకి తెచ్చుకునేటువంటి మన సభ్యుల మధ్య తెచ్చుకునే విత్తనాలను కూడా ఒకరికొకరు డిస్ట్రిబ్యూట్ చేసుకోవడం జరిగింది. తర్వాత మరొక అనౌన్స్మెంట్ తర్వాత మీకు చెప్పడం అవుతుంది.
అలాగే ఈ కార్యక్రమాన్ని ముందుగా దైవ ప్రార్థనతో ప్రారంభమవుతుందండి.
జయ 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 హే గజానన గజ గజానన హే గజవదన జయ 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 హే గజానన గజానన హే గజవదన జయ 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 హే గజానన పార్వతి పూజ్య దేవ గజానన జయ.
లెఫ్ట్ రండి.
అలాగే ఇంక ఈ మీటింగ్ని అందరి విధంగా ఒకే వేదికమై మొక్కలు పెంచే వాళ్ళందరం ఎప్పటి నుంచో ఫ్రెండ్స్ అయిపోయి చాలా ప్రాణ స్నేహితుల్లాగా, బెస్ట్ ఫ్రెండ్స్ లాగా అయిపోయామండి. ఇక్కడికి అందరూ చేరడం చాలా చాలా ఆనందంగా ఉంది. ఇంకా కాకపోతే ఏంటంటే ఒకసారి మన హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు మన కోసం కొన్ని స్ప్రేలు తెచ్చారండి. అవి ఏంటి, ఎలాగిస్తారు, ఎలా చేయాలి, ఎలా తయారు చేస్తారు వివరాన్ని మనకు తెలియచేస్తారు. తెలియచేసి వాళ్ళు వెళ్ళిపోతామని రెడీగా ఉన్నారు కాబట్టి వాళ్ళ సేవలు మనం వినియోగించుకొని వాళ్ళు పంపించేద్దాం అనేసి నేను అనౌన్స్ చేశానండి. మాకు విజయనగరంలో ఏంటంటే హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రకృతి సిద్ధంగా తయారు చేసిన కషాయాలని మాకు ఈ విధంగా గ్రూప్కి ఇవ్వడానికి ముందుకు వస్తారనమాట.
ఈ అగ్నాస్త్రం కషాయం ఏంటంటే మేడం, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, పొగాకు, వేపాకు, ముఖ్యంగా 4 రకాల ఆకులు, నెక్స్ట్ తోటలో ఆవు మూత్రం మేడం. అంటే ఎటువంటి వాటర్ కలపకుండా ఆవు మూత్రంతోనే తోటలో ఆ గంజిని ఫుల్గా స్ప్రే చేసేయాలి మేడం. గంజి ఎటువంటి వాటర్ కలపకుండా ట్యాంక్ అయితే ట్యాంకు, చిన్న స్ప్రే అయితే స్ప్రే, దాంతోనే స్ప్రే చేస్తే మిల్లీ బర్డ్స్ ఏంటంటే అది మరి పటుత్వం కోల్పోయి మొత్తం పడిపోద్ది మేడం, చనిపోద్ది, పడిపోద్ది. మనకి ఏంటి కావాలి? పంట మీద ఉండడమా ఉండకుండా చేయడం కావాలి, మరి పైకి రాదు కదా మేడం.
మళ్ళీ పైకి రాదు.
దాని ఒక మనం ఇచ్చే దానివల్ల ఇదైనా సరే పురుగు అయితే చనిపోదు మేడం, ఆహారం తినే గుణం అయితే కోల్పోద్ది అనమాట. అదేవిధంగా గంజి అవ్వచ్చు, ఇది అవ్వచ్చు, సహజ సిద్ధంగా మనం తయారు చేసి వాడిన దేనివల్ల కూడా దీంట్లో పురుగు కూడా మీరు వాడిసి చూడండి. అంటే ఊపిరాడక కప్పు బిగిస్తే చనిపోలేమో, యాక్చువల్గా అయితే దీనివల్ల అయితే చనిపోదు మేడం. ఆ విధంగా ఇది.
ఈసారి వాళ్ళు అగ్నాస్త్రాన్ని తయారు చేసుకొచ్చి గ్రూప్ సభ్యులందరికీ కూడా అందచేశారు. ఇది ప్యూర్ ఆర్గానిక్ అండి. గోమూత్రంతో అల్లము, పచ్చిమిర్చి ఇవన్నీ ఉడికించి, పొగాకు ఇవన్నీ కూడా ఉడికించి తీసుకొచ్చి దాన్ని స్ప్రే కింద ఇస్తారు. దాన్ని మనం నీటిలో ఎలా కలుపుకోవాలి, ఎలా స్ప్రే చేయాలి అనేది చక్కగా వివరించి ఈ విధంగా ఇచ్చారండి. అదేంటంటే మినిమం ఛార్జ్ అంటే ఆ గ్యాస్కి అవన్నీ కొనుక్కురావడానికి అవుతుంది కదా, అది మాత్రమే తీసుకొని వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు ఇలా సర్వీస్ చేసి మాకు అందిస్తున్నారు. వాళ్ళకి మాత్రం నేను కృతజ్ఞతలు ఎప్పుడు ప్రతి నెల కూడా చెప్తూనే ఉంటామండి. ఎందుకనేసి అంటే ఇవి మనమా తయారు చేసుకోలేము, తర్వాత ఇవి బయట ఏమో దొరకవు, ఇంక వేవేవో ఆన్లైన్లో దొరుకుతాయి కానీ అవి కరెక్ట్గా ఇలాగ ప్రకృతి సిద్ధంగా తయారు చేసినవి అయితే అయ్యి ఉండొచ్చు, కాకపోవచ్చు కూడాను. అందుకు మాకు వీళ్ళ దగ్గర మీ సర్వీస్ మాకు మంచిగా ఇస్తారండి. వాళ్ళకి సదా నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను డిపార్ట్మెంట్ వారికి. అలాగే ఇంకా మీటింగ్ స్టార్ట్ అయిపోతుందండి. ఇంకా ఒక్కొక్కరు కూడాను దీని మీద ఇంకా కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు ఉంటారు, పాత వాళ్ళు సీనియర్స్ ఉంటారు. అందరినీ ఒకసారి ఈ సమావేశంలోని అందరం కలిసి చర్చ మాట్లాడుకోవడం, ఇంకేం చేయాలి, ఫర్దర్గా ముందుకు ఎలాగెళ్ళాలి, మన మొక్కలో ఉన్న సమస్యలు ఏంటి, ఇంకా దీని మీద ఇంకేంటంటే ఒక్కొక్కరిగా అవకాశం ఇస్తూ కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి ముందుగా అవకాశం ఇస్తారనమాట. మీరు ఎక్కడి నుంచి వచ్చారు, గ్రూప్కి ఎలా వచ్చారు.
సమావేశానికి కొత్తగా వచ్చినటువంటి వారు ఎవరైనా ఉంటే దయచేసి ఒకసారి నిలబడి మీరు ఏ ప్రాంతం నుండి వచ్చారు, మీరు ఎలాంటి తోట అండి, మిద్దె తోట లేదా కిచెన్ గార్డెనా, ఏది మీరు చేస్తారో ఒకసారి దయచేసి మీరు చెప్తే బాగుంటుంది. ముందుకు రండి.
ఇచ్చేద్దాం.
నా పేరు మాలతి, మాది కనపక్క వీధిలో ఉంటున్నాము. అది 3 అంతస్తుల బిల్డింగ్ పైన నేను కుండీలు కట్టుకొని మొక్కలు వేసుకుంటున్నాను. నాకు పువ్వు చెట్లు, కూరల చెట్లు అన్నీ ఇష్టమే, కానీ పెంచుకోవడానికి ప్లేస్ లేదు.
రండి.
పెంచుకోవడానికి ప్లేస్ లేదు. దాంట్లోనే పెంచుతున్నాను అలాగా. ఆ చెట్లు ఏవో నాకు తోచినవేవో వేసి పెంచుతున్నాను వాటిని, అంతే.
గెత్తమనేసి నమస్తే.
మీకు ఇది ఎలా పరిచయం అయింది ఇక్కడ రావడం అనేది?
కరుణ అని.
చెప్పండి.
చెప్పండి. అది
కరుణ అని మా అక్క కూతురు ఉందండి బొబ్బిలిలోని.
హరిత విజయనగరం గ్రూప్లో, హరిత విజయనగరం గ్రూప్ ఇది.
తను అతి విజయనగరం గ్రూప్లో ఉందంట. తను ఇప్పుడు నాకు ఫోన్ చేసింది, అక్కడికి వెళ్ళి.
సార్ చెప్పండి.
ధర్మపూర్ రోడ్లో ఉంటున్నాం మేము విజయనగరం. మొక్కలంటే చాలా ఇంట్రెస్ట్ చిన్నప్పటి నుంచి, కానీ ఎలా దానికి కొన్ని ఉంటాయి కదా చేయవలసింది, నాకైతే తెలీదు. కాకపోతే మాది మెడిటేషన్ ప్రోగ్రామ్కి మేడం గారు ఆదిలక్ష్మి గారు రావడం జరిగింది. నేను డైరెక్ట్గా ఆవిడని కలవలేదు, కానీ వీడియో చూశాను. నేను వీడియో చూసినప్పుడు ఇది ఎక్కడో చూశాను అనిపించింది. ఎన్నోసార్లు చూడటం జరిగింది, పరిచయం అయితే లేదు. కానీ.
ఈ మేడం గారు రుక్మిణి గారని పిఎంసి మన పత్రిజీ గురువు గారు సంస్థలు ఉన్నాయి కదండి, ఆ పిఎంసిలోని సీనియర్ మాస్టరు. మంచి ధ్యానము అంటే మెడిటేషన్ గురించి మంచి క్లాసులు చెప్తూ ఉంటారు. సీనియర్ మాస్టర్ కదండి, అందరికీ నేర్పిస్తారు, క్లాసులు చెప్తారు, ఆన్లైన్ క్లాసులు, డైరెక్ట్ క్లాసులు అన్నీ కూడా నిర్వహిస్తారనమాట. వీళ్ళు అలాంటిటప్పుడు చక్కగాను ఇలాగా ఇంకా ఈ సేంద్రియంగా కూడా ఆహారం పెంచుకుంటే బాగుంటుందని ముందుకు వచ్చారనమాట.
ఈవినింగ్ ఆల్, నా పేరు దివ్య. యాక్చువల్లీ నేను రీసెంట్గా విజయనగరం షిఫ్ట్ అయ్యాను.
కొద్దిసేపు ఆపండి సార్, మీరు ఆపండి.
యాక్చువల్గా అంటే కొన్ని మొక్కలతో స్టార్ట్ చేశాను.
ఇంకా ఉన్నాయి వాటికి ఇవ్వడానికి
లైక్ ఎయిర్ ప్యూరిఫైయింగ్ ప్లాంట్స్ అది ఉంది నా దగ్గర. అండ్ కేరళ నుంచి కూడా కొన్ని ఆర్డర్ చేశాను, హోయా ప్లాంట్స్ అవన్నీ చాలా ఆర్నమెంటల్ ప్లాంట్స్.
కొంచెం దగ్గర
తర్వాత యాక్చువల్లీ ఈ గ్రూప్ ఎలా ఇంట్రడ్యూస్ అయ్యానంటే వీడియోస్ అన్ని సర్చ్ చేస్తున్నాను యూట్యూబ్లో. విజయనగరం అని పెట్టారు మేడం తమ్నేల్. అండ్ వీడియోస్ చాలా పెద్దవి అండ్ చాలా ఎక్కువ వీడియోస్ ఉన్నాయి. అన్నీ మేడం చూసి నెంబర్ కొంచెం కష్టం మీద సంపాదించాను. అంటే వేరే గ్రూప్ వాళ్ళు ఇచ్చారు. హైదరాబాద్ నుంచి ఒక ఆయన వచ్చి సంపత్ వాళ్ళు ఇచ్చారు యాక్చువల్లీ.
సంపత్
తర్వాత గ్రూప్లో యాడ్ అయ్యాను. చాలా ఇన్ఫర్మేషన్ వస్తుంది, అందరూ మంచి రెస్పాన్స్ ఉంది. So thank you ma'am add చేసినందుకు.
ఉదయాన్నే పండగ అందరికి క్రాపులు చూసుకో. Good morning.
actually madam చాలా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ నెవర్ కాన్ఫిడెన్స్ లెవెల్ చాలా హై మేడంకి. చాలా ఎక్సైట్ అయిపోతారు ప్లాంట్స్ అంటే. అండ్ వాళ్ళది ప్లేస్ కూడా చూశాను.
నాకు ఇంతకుముందు మెడిసినల్ ప్లాంట్స్ గురించి తెలిసేది కాదండి. ఆవిడ కొన్ని మెడిసినల్ ప్లాంట్స్ చెప్పడం అన్నీ చూపించారు, కొన్ని ప్లాంట్స్ కూడా ఇచ్చారు. Thanks అండి. నేను టెర్రస్ గార్డెన్లో పెంచుతున్నాను ప్లాంట్స్.
దగ్గర పెట్టండి, మీరు పక్కన మన సైడ్ సరదా నెమ్మదిగా మాట్లాడుతున్నారు, మైక్ దగ్గర పెట్టండి.
సరే, ఓకే మేడం. సార్ సార్ ఇంకెవరైనా కొత్త వాళ్ళు వస్తే చూసారా మీరు?
ఆయన ఆయన డాక్టర్, మిగతా గురించి బాగా చెప్తారు.
నమస్తే అండి, మాది నెల్లిమర్ల.
గట్టి గట్టి మాట్లాడు.
కొంచెం దగ్గర ఆహా, ఇలా దగ్గరగా పెట్టుకుంటే సరిపోతుంది.
దగ్గరికి దగ్గరికి
నెల్లిమర్ల నుంచి వచ్చానండి. లలిత గారి ద్వారా. ఆదిలక్ష్మి గారు నేను ఎక్కువ యూట్యూబ్ చూస్తూ ఉంటాను. నాకు చాలా ఇష్టం అండి ఆవిడ మొక్కలు పెంచడం అంటే.
దగ్గర పెట్టుకోమా.
అయితే ఒకరోజు మ్యారేజ్లో మేడం కనిపించారు.
మేడం
నేనే వెళ్ళి పలకరించానండి ఆవిడ్ని. ఆవిడని చూసి చాలా దూరం నుంచి చూశాను. మేడం మీరు మొక్కలు బాగా పెంచుతారని అనేసి వెళ్ళి పలకరించాను. ఆవిడ నెంబర్ కోసం లలిత గారి దగ్గరికి వెళ్ళి అడిగితే ఆవిడ ఇచ్చారనమాట. నాది ఓపెన్ ప్లేసేనండి, అన్ని పువ్వుల మొక్కలు పెంచుతానమాట. ఇప్పుడిప్పుడు కొద్ది కొద్దిగా కూరగాయలన్నీ అలాంటివన్నీ పెంచుతున్నాను. నేను చాలా ఎక్కువ పువ్వుల మొక్కలు పెంచుతాను. ఓపెన్ ప్లేస్ అయితే నాకు చాలా ఎక్కువగా ఉంది.
నెల్లిమర్ల ఎక్కడండి ఏరియా?
మొయిదా జంక్షన్ అండి.
మోయి జంక్షన్. ఓకే. ఒక చిన్న అభ్యర్థన సార్ అందరికీ. మేడం మేడం.
ఇక్కడికి వచ్చేయగలిగితే రండి అని చెప్పారు. సో ఇక్కడికి వచ్చాను. అయితే చెప్పడం రాకో మిస్టేక్ అయ్యో జస్ట్ మెడిసినల్ ప్లాంట్స్ ఇవన్నీ బయోమెడిసిన్ అన్నారు. బట్ నేను
చేతనైనంత వాడండి. పెయిన్స్ ఉన్న వాళ్ళు, పెద్దవాళ్ళు, వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది అనమాట. కొన్ని ఆకులు జస్ట్ వాళ్ళు ఎలా వాడతారంటే మన ఇడ్లీలోని, దోశల్లోని, పప్పుల్లో, కూరల్లో అన్నిట్లో వాళ్ళు ఇంక్లూడ్ చేస్తూ ఉంటారు అనమాట. దాంట్లో చాలా చాలా మన డయాబెటీస్ కంట్రోల్లో పెడుతుంది. అలా కొన్ని ఇంపార్టెంట్ మెడిసినల్ ప్లాంట్స్ ఇంట్లో పెంచుకుంటున్నాను. వీలైనంత స్ప్రెడ్ చేయడానికి ట్రై చేస్తున్నాను అనమాట. సో అదండి
అది మీ గ్రూప్లో ఆ ప్లాంట్ షేర్, అది మీరు గ్రూప్లో ఆ ప్లాంట్ షేర్ చేయండి, గ్రూప్లోని షేర్ చేస్తే ఫోటో పెట్టండి.
బెలూన్ మైన్ అండి తెలుగులో. యాక్చువల్లీ నేను ఫోటో పెడతాను, వీడియో పెడతాను. ఓకే, మీకు క్లియర్ గా ఉంటుంది. దానిపైన సీడ్స్, అదే దాని సీడ్ పాడ్స్ ఎలా ఉంటాయంటే సీడ్ మీద చిన్న హార్ట్ షేప్ ఉంటుందండి. సో అది వాడడం వల్ల మన హార్ట్ కి కూడా చాలా మంచిది. దాని మీద చిన్న చిన్న హార్ట్ గుర్తులు ఉంటాయి వాటికి, చాలా క్లియర్ గా కనిపిస్తుంది. నేను పెడతానండి, పెడతాను.
చూశారు కదా ఫ్రెండ్స్, ఇంక అందరూ ఒక్కొక్కరికి ఎంతెంత మంచి మంచి విషయాలు తెలియచేశారు. వాళ్ళ గార్డెన్స్లో పెంచిన మెడిసినల్ ప్లాంట్స్ గురించి చాలా బాగా ఈ మీటింగ్లో చర్చ జరిగిందండి. అలాగే మా గ్రూప్లో సీనియర్ వెంకట్రావు గారు అనేసి సీనియర్ గార్డెనర్, ఆయన మంచిగా గార్డెనింగ్ చేస్తారండి. 74 ఏళ్ల వయసులో కూడాను టెర్రస్ గార్డెనింగ్, నేల మీద కూడా కదా, టెర్రస్ గార్డెనింగ్ చాలా నీట్గా క్లీన్గా మంచి ఈల్డ్ తీస్తారు. కూరగాయలు అన్ని రకాల ప్లాంట్స్ కూడా చాలా బాగా గ్రో చేస్తారండి. ఆయనకి ఇటీవల జరిగిన ఆర్గానిక్ మేళాలోని గోదావరి ప్రకృతి వ్యవసాయం వాళ్ళు మా విజయనగరం జిల్లాకి బెస్ట్ గార్డెనర్గా మా ఆయనకి సన్మానం చేశారండి. అందుకు మా గ్రూపు సభ్యులైన వెంకట్రావు గారికి మేము కూడా దాన్ని మేము గౌరవించుకోవాలి అని అనేసి ఆయన కూడా ఒక చిరు సత్కారాన్ని మేము సన్మానాన్ని ఒక మొక్క ఇచ్చి, ఒక మంచి మొక్క ఇచ్చి మేము సన్మానం చేసి ఆయన గౌరవించుకున్నామండి. ఇదండి మీటింగ్ విశేషాలు ఈ విధంగా జరిగింది ఫ్రెండ్స్. మీకు అందరికీ కూడా ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, ఏంటి అసలు మీట్స్ ఉపయోగాలు ఇవన్నీ కూడా మీకు తెలియచేశాను. కాబట్టి ఇంకెవరైనా ఉంటే వాళ్ళని మాత్రం జాయిన్ చేయండి గ్రూప్స్లోని. దీని ద్వారాగా వాళ్ళ గార్డెనింగ్ని ఎంత చక్కగా చేసుకోవచ్చు నేర్చుకుంటారండి. కొత్త వాళ్ళకి మంచి స్ఫూర్తి అండి. ఇలాంటి మీటింగ్స్ మాత్రం కంపల్సరీగా జాయిన్ చేయాలండి.
తవ జయ గాథ జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
జై హింద్.